దారుణం. ప్రేమలో ఉందని కూతురిని ఉరేసి చంపిన తల్లి. ప్రేమకు కులం, మతం, ప్రాంతాలతో సంబంధం ఉండదు. అడ్డుగోడలు అసలే ఉండవు. మనుషుల మధ్య ఉన్న సరిహద్దులు మనసుల మధ్య అసలే ఉండవు. వేరే కులం వారిని ప్రేమించారని కన్న తల్లిదండ్రులే తమ పిల్లల్ని హతమారుస్తున్నారు. తాజాగా తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ప్రేమ వివాహంలో తల్లి తమ కుమార్తెను హతమార్చింది. తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం దండు మైలారంలో పరువు హత్య జరిగింది. డిగ్రీ చదువుతున్న విద్యార్థిని కన్న తల్లి కొట్టి చంపేసింది. తమ కుమార్తె వేరే కులం యువకుడిని ప్రేమించడం ఏమాత్రం ఇష్టం లేని కన్నతల్లి ఈ దారుణానికి పాల్పడింది. తాజాగా వెలుగులోకి వచ్చిన ఈ వివరాలను పరిశీలిస్తే దండు మైలవరం గ్రామానికి చెందిన మోత జంగమ్మ, ఐలయ్య దంపతులకు ముగ్గురు పిల్లలున్నారు. పెద్ద కుమార్తె భార్గవి హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ కళాశాలలో డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతోంది. భార్గవికి బావతో వివాహం చేసుకునేందుకు కుటుంబ సభ్యులు నిర్ణయించారు. అయితే భార్గవి అప్పటికే ఆ గ్రామానికి చెందిన ఓ యువకుడితో ప్రేమలో ఉండగా తల్లిదండ్రులు చూసిన సంబంధాన్ని ఆమె తిరస్కరిస్తూ వచ్చింది. ఈ క్రమంలో సోమవారం సాయంత్రం భార్గవి ఇంట్లో ఒంటరిగా ఉండగా ఆమె ప్రియుడు ఇంటికి వచ్చాడు. ఇదే సమయంలో ఇంటికి వచ్చిన యువతి తల్లి వారిని మందలించగా యువకుడు అక్కడి నుంచి వెళ్లిపోయాడు. కాసేపటి తర్వాత భార్గవి ఇంట్లో విగతజీవిగా పడి ఉండగా తల్లి స్పృహ తప్పి పడి ఉంది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆధారాలు సేకరించారు. ఇంట్లో ఫ్యాన్ కు భార్గవి మృతదేహాన్ని వేలాడదీసి ఆత్మహత్య చేసుకుందని చిత్రీకరించేందుకు యత్నించినట్లు గుర్తించారు. యువతి సోదరుడి ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. పోస్టుమార్టంతో పాటు స్థానికులు, కుటుంబ సభ్యులను విచారించి తల్లి జంగమ్మే భార్గవితో గొడవపడి గొంతు నులిమి చంపేసినట్టు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ప్రస్తుతం ఆమె స్పృహలో లేకపోవడంతో విచారణ అనంతరం వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయని ఇబ్రహీంపట్నం ఏసీపీ రాజు తెలిపారు. భార్గవి హత్యోదంతంపై పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్న పోలీసులు తండ్రి ఐలయ్యను సైతం విచారిస్తున్నట్టు తెలిపారు. కుమార్తె మృతిపై తండ్రి స్పందిస్తూ, నేను ఉదయం పొలానికి వరి కోయడానికి వెళ్లాను. మధ్యాహ్నం 1 గంట సమయంలో పనులు పూర్తి చేసుకుని ఇంటికి వచ్చాను. ఇంట్లోకి రాగానే పొలంలో పనులకు ఎందుకు రాలేదు అని నా కూతురిని అడిగాను. ఆగ్రహంతో నన్ను ఏమి చేస్తావు, చంపుతావా అంటూ మీద మీదకొచ్చింది. నేను ఏం జరుగుతుందో అర్థం చేసుకునేలోగానే నా కాలర్ పట్టుకుని స్పృహ తప్పి కింద పడిపోయింది. వెంటనే సమీపంలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్తే అప్పటికే చనిపోయిందని డాక్టర్లు చెప్పారు అని పేర్కొన్నారు.
ఇక పోలీస్ విచారణలో యువతి మృతి మిస్టరీ వీడింది. యువతి తన బావను కాకుండా ప్రేమించిన యువకుడిని పెళ్లి చేసుకుంటుందని చెప్పగా తల్లినే ఉరేసి హత్య చేసినట్లు తెలిపింది. ఇబ్రహీంపట్నం ఏసీపీ కేపీవి రాజు బుధవారం మీడియాకు వివరాలు తెలిపారు. దండుమైలవరం గ్రామానికి చెందిన జంగమ్మ కూతురు భార్గవి దిల్సుఖ్ నగర్లోని ఓ డిగ్రీ కాలేజ్లో ఫైనల్ ఇయర్ చదువుతోంది. ఆమెను తన బావకు ఇచ్చి పెళ్లి చేయాలని తల్లి నిర్ణయించి చెప్పింది. కానీ సొంతూరికి చెందిన యువకుడు శశిని ప్రేమించానని, అతడినే పెళ్లి చేసుకుంటానని తల్లితో భార్గవి చెప్పగా ఒప్పుకోలేదు. దీంతో ఇంట్లో తరచూ గొడవ జరుగుతోంది. సోమవారం జంగమ్మ పొలం వద్దకు వెళ్ళింది. ఆమె ఇంట్లో భార్గవి, ప్రియుడు శశి ఉన్నప్పుడు తల్లి వచ్చింది. దీంతో అక్కడి నుంచి యువకుడు వెళ్లిపోయాడు. కోపానికి గురైన కుమార్తెపై జంగమ్మ విచక్షణారహితంగా దాడి చేసింది. అంతటితో ఆగకుండా భార్గవి మెడకు చున్నీ చుట్టి కిటికీకి బిగ్గరగా అదిమిపెట్టి చంపేసింది. భార్గవి తమ్ముడు చరణ్ వచ్చి తన తల్లి అక్కని ఏదో చేస్తుందని లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా గడియ పెట్టి ఉండగా వీలు కాలేదు. స్థానికులు రావడంతో కూతురే ఉరేసుకుని చనిపోయిందని జంగమ్మ నమ్మించేందుకు ప్రయత్నించింది. తన తల్లినే అక్కను చంపిందని చరణ్ పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి నిందితురాలిని అరెస్ట్ చేసి బుధవారం రిమాండ్కు తరలించారు.